Paadi Pantalu Channel చూస్తున్న రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా పేరు డాక్టర్ వి శివకుమార్, ప్రాంతీయ ఉద్యాన పరిశోధనా స్థానం, డాక్టర్ వైఎస్ఆర్ ఉద్యాన విశ్వవిద్యాలయం కొవ్వూరులో ఉద్యాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు కంద పంటలో సమగ్ర సస్య రక్షణలు అనే టాపిక్ గురించి మాట్లాడుకుందాం. చీడపీడల విషయానికి వస్తే కాండం కుళ్ళు తెగులు అనేది చాలా ప్రధానమైన సమస్య కంద సాగులో. ఇదేంటంటే వర్షాకాలంలో ఎక్కువగా ప్రారంభం ఏంటంటే బరువు నేలల్లోన, మురుగునీరు పోయే సదుపాయం లేని నేలల్లోన ఈ తెగులు ఉధృతి అనేది ఎక్కువగా ఉంటుంది. తొలుత కాండం దగ్గర ఏంటంటే లేత గోధుమ వర్ణం మచ్చలు ఏర్పడి కుళ్ళు మొదలై క్రమేపీ ఏంటంటే మొక్క మొత్తం పడిపోయి ఆకులు ఏంటంటే పసుపు వర్ణంలోకి మారి ఎండిపోతుంది. ఈ తెగులు ఉధృతి ఎక్కువై పంటకు తీవ్ర నష్టం కలుగజేస్తుంది కనుక దీనివలన దిగుబడులు కూడా గణనీయంగా పడిపోవడం జరుగుతుంది. అందువలన ప్రతి సంవత్సరం కందే వేయకుండా ఏంటంటే పంట మార్పిడి అనేది చేయడం వల్ల భూమిలో ఈ తెగులుకు సంబంధించిన శిలీంధ్రాలు కొంతవరకు తగ్గించడానికి అవకాశం ఉంటుంది. అలాగే అంతర్కృషి చేసేటప్పుడు కూడా మొక్కలకి ఎటువంటి గాయాలు తగలకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. దీని నివారణకు తెగులు సోకి ఎండిపోయిన మొక్కలను ఎప్పటికప్పుడు జాగ్రత్తగా తీసివేసి నాశనం చేయాలి. అదేవిధంగా పొలంలో వర్షం పడినప్పుడు నీరు నిలవకుండా తగిన జాగ్రత్తలు తీసుకోవాలి. అదేవిధంగా నీరు పెట్టిన తర్వాత కూడా మురుగునీరు పోయే సదుపాయం అనేది కల్పించాలి. తెగులు సోకిన మొక్క చుట్టూ ఉన్న మొక్కలకు కూడా ఏంటంటే లీటర్ నీటికి మూడు గ్రాములు కాపరాక్సి క్లోరైడ్ను కలిపి మొక్క మొదలు తడిచేటట్లు పిచికారీ చేయాలి. అదేవిధంగా కాపరాక్సి క్లోరైడ్ కానీ లేకపోతే బోర్డో మిశ్రమం ఒక శాతం బోర్డో మిశ్రమాన్ని కూడా ఏంటంటే మనం మొక్క చుట్టూ తడిచే విధంగా వేసుకోవాలి. ఒకవేళ ఉధృతి ఎక్కువగా ఉన్నట్లయితే కార్బండిజం ఒక గ్రాము లీటర్ నీటికి కలిపి వారం రోజుల వ్యవధిలో రెండుసార్లు మొక్క చుట్టూ మనం తడిచేటట్టు డ్రెంచింగ్ చేసుకోవాలి. సేంద్రియ విధానానికి వస్తే ట్రైకోడెర్మా విరిడి కానీ ట్రైకోడెర్మా హార్జినియానం అనే మందులను ఐదు గ్రాములు చొప్పున లీటర్ నీటికి కలిపి మొక్క మొదల దగ్గర పోయడం వల్ల ఏంటంటే ఈ తెగులు ఉధృతిని కొంతవరకు తగ్గించవచ్చు. తెగులు ఒకసారి వచ్చినప్పుడు పొలంలోనే కంపల్సరీగా పంట అనేది కంద కాకుండా వేరే అరటి కానీ వరి కానీ ఇలాంటి పంటలతో ఏంటంటే పంట మార్పిడి చేయడం వల్ల కూడా నెక్స్ట్ సీజన్ ఈ తెగులు అనేది తగ్గించడానికి అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఈ ఆకుమచ్చ తెగులు కూడా మధ్యకాలంలో చాలా ప్రధాన సమస్యగా మారుతుంది. వాతావరణంలో తేమ ఎక్కువగా ఉన్నప్పుడు ఈ ఆకుమచ్చ తెగులు అనేది ఎక్కువగా వస్తుంది. తెగులు వర్షాకాలం ప్రారంభంలో మొదలై ఏంటంటే అది కంటిన్యూస్గా అన్ని కాలాల్లోనే ఏంటంటే మనకి ఈ తెగులు అనేది రావడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. ఆకులపైన చిన్న చిన్న మచ్చలు ఫస్ట్ ఏర్పడిన తర్వాత ఈ క్రమేపీ ఈ మచ్చలన్నీ కలిసిపోయి ఏంటంటే పసుపు రంగులోకి మారి ఆకులన్నీ ఎండిపోవడం జరుగుతుంది. ఈ ఆకులు దుంప ఊరే టైంలో కానీ ఎండిపోయినట్లయితే దుంప పెరుగుదల తగ్గిపోతుంది కనుక దిగుబడి కూడా గణనీయంగా తగ్గుతుంది. నివారించుకోవడానికి మూడు గ్రాములు కాపరాక్సి క్లోరైడ్ మందును ఆకులపైన పిచికారీ చేసుకోవాలి. ఒకవేళ ఉధృతి ఎక్కువగా ఉన్నట్లయితే మెటలాక్సిల్ ఎంజెడ్ అనే మందును లీటర్ నీటికి రెండు గ్రాముల చొప్పున కలిపి పిచికారీ చేసుకోవాలి. ఈ కంద తవ్వడానికి ఒక రెండు నెలల ముందు మాత్రం ఈ మెటలాక్సిల్ అనే మందుని పిచికారీ చేయకూడదు. ఎందుకంటే దీని అవశేషాలు దుంపల్లో ఉండిపోతాయి కనుక రెండు నెలల ముందు ఈ మెటలాక్సిల్ ఎంజెడ్ అనే మందును పిచికారీ చేయకూడదు. అదేవిధంగా ఈ మధ్యకాలంలో నులుపురుగుల సమస్య కూడా కంద పంటల్లో గుర్తించడం జరిగింది. నులుపురుగులు ఆశించిన దుంపల పైన ఏంటంటే మనకి బొడిపెలలాగా మారి ఏంటంటే దుంప మార్కెట్కి ఏంటంటే వెళ్లకుండా దుంప ఆకర్షణీయంగా లేకపోవడం వల్ల ఏంటంటే మార్కెటింగ్లో రేటు తగ్గి గణనీయంగా రైతులకు నష్టం కలుగుతుంది. దీని నివారణకి ఆరోగ్యమైన విత్తనాన్ని ఎంపిక చేసుకోవాలి. జీవశిలీంద్ర నాశనమైనటువంటి ట్రైకోడర్మా విరిడి లేదా ట్రైకోడర్మా హార్జినియం లేదా సూడోమోనాస్ ఫ్లోరసెన్స్ లేదా ఫ్యాసిలోమైసిస్ లిలానినస్ లేదా వర్టిసిలియం వంటి జీవశిలీంద్ర నాశనులను వేపపిండితో కలిపి కానీ, పశువుల ఎరువుతో కానీ, లేకపోతే వెర్మి కంపోస్ట్తో కానీ వృద్ధి చేసుకుని మూడు నుంచి నాలుగు నెలలకు ఒకసారి భూమిలో కంపల్సరీగా వేసుకున్నట్లయితే నులి పురుగుల సమస్య రాకుండానే ముందుగానే అరికట్టడానికి అవకాశంగా ఉంటుంది. ఉధృతి ఎక్కువగా వచ్చినప్పుడు ఏంటంటే మనకి అది కళ్ళకి కనిపించదు కనుక ఉధృతిని తగ్గించలేము. అందుకని రాకముందే మనం ఇటువంటి జీవశిలీంద్ర నాశనులను భూమిలో వేసుకున్నట్లయితే ఆ నులి పురుగుల సమస్యను అనేది తగ్గించుకోవచ్చు. అలాగే బంతి, వెల్లుల్లి వంటి పంటలను పంట మార్పిడి చేసుకున్నట్లయితే ఈ నులి పురుగుల బెడద అనేది తగ్గుతుంది. అదేవిధంగా నిల్వలో కూడా దుంపకుళ్ళు తెగులు ఎక్కువగా రావడం జరుగుతుంది. దుంపలు తవ్విన తర్వాత నిల్వ చేసేటప్పుడు ఏంటంటే దగ్గర ఇరవై నుంచి ఇరవై ఐదు శాతం వరకు దుంపలు కుళ్ళిపోయే నష్టం కలుగుతుంది. కనుక ఏంటంటే ఈ దుంపలని ఎప్పటికప్పుడు దుంప కుళ్ళిపోయిన భాగాన్ని తీసివేసి మిగతా దానికి ఏంటంటే కాపరాక్సి క్లోరైడ్, స్ట్రెప్టోమైసిన్ పది లీటర్ల నీటికి ఒకటి పాయింట్ ఐదు గ్రాములు, కాపరాక్సి క్లోరైడ్ను ముప్పై గ్రాములు కలిపి పిచికారీ చేసుకోవాలి దుంపల పైన. ఈ విధంగా ఒకటి రెండు సార్లు మనం చేసుకోవాలి. లేదా మ్యాంకోజెబ్, కార్బన్డిజం కలిపిన మందును కూడా లీటర్ నీటికి రెండు గ్రాముల చొప్పున కానీ మనం పిచికారీ చేసుకున్నట్లయితే నిల్వలో వచ్చే దుంపకుళ్ళు తెగులు అనేది అరికట్టవచ్చును. సేంద్రియ యాజమాన్యంలో భాగంగా ట్రైకోడర్మా విరిడిని ఐదు గ్రాములు ఒక కేజీ విత్తనానికి చొప్పున కలిపి ఆవు పేడలో కలిపిన మిశ్రమంలో ముంచి ఒక పదిహేను నిమిషాలు ఉంచిన తర్వాత ఆ దుంపలను బయట తీసి ఆరబెట్టుకుని నిల్వ చేసుకున్నట్లయితే ఈ కుళ్ళును సమర్థవంతంగా నివారించవచ్చు. అలాగే నిల్వలోన పిండి నల్లి అనేది కూడా చాలా ప్రధానమైన సమస్య. ఈ పిండి నల్లి ఆశించిన దుంపలు ఏంటంటే దుంపల నుంచి రసాన్ని పీల్చడం వల్ల దుంపలు డొల్లగా మారి మొలక శాతం అనేది చాలా తగ్గిపోతుంది. అందువలన స్టోరేజ్లో ఏంటంటే ఈ పిండి నల్లి వల్ల ఏంటంటే తీవ్ర నష్టం కలుగుతుంది. దీని నివారణకు ఇమిడాక్లోప్రిడ్ అనే మందును లీటర్ నీటికి సున్నా పాయింట్ ఆరు ఎంఎల్ చొప్పున కలిపి ఆ నీళ్ళల్లో కానీ మనం పదిహేను నిమిషాలు ముంచి తీసివేసిన తర్వాత స్టోర్ చేసుకున్నట్లయితే ఈ పిండి నల్లి అనేది తగ్గుతుంది. అలా కాకుండా సేంద్రియ పద్ధతిలో అయితే పది శాతం వేప నూనెను లీటర్ నీటికి కలుపుకొని ఆ దుంపలను ఏంటంటే ఆ నీళ్ళల్లో ముంచి తీసివేసిన తర్వాత స్టోర్ చేసుకున్నట్లయితే ఈ దుంపల్లో వచ్చే పిండి నల్లి అనేది నివారించుకోవచ్చు. కనుక రైతు సోదరులు ఈ విధమైన యాజమాన్య పద్ధతులు పాటించినట్లయితే విత్తన ఖర్చుని తగ్గించుకోవడం, అదేవిధంగా పంటలో కూలీల ఖర్చులు, అదేవిధంగా కూలీల ఖర్చులు తగ్గించుకోవడం ద్వారా ఏంటంటే నికర ఆదాయాన్ని పెంచుకోవడానికి అవకాశం ఉంటుంది. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు.